ఉంది, అర్థమైందా? చల్. అండ్ ఒక నాకు డౌట్ వచ్చింది, ప్రొడ్యూసర్కి ఫోన్ చేసిన, 2 జిల్లాల మనుషులు వస్తారని చెప్పినాడు, కానీ వచ్చింది 40 మనుషులే, మిగతా వాళ్ళు ఎందుకు రాలే అని అడిగిన ప్రొడ్యూసర్కి. అడిగితే ఏమన్నాడు తెలుసా, వాళ్ళకు ఫ్రీ పథకం లేదంట, బస్సు పథకం, అందుకని రాలేదు సార్ అన్నాడు. ఓకే, నేను కన్విన్స్ అయినా, సినిమా హిట్ అని చెప్పిన. Is any questions?
First క్లాస్కి ఎలా వెళ్ళాలి అనేది చూపించినారు మూవీలోనైతే. మన బ్రోసే ఆడ గొడవేం పడతలేరు, షో చేస్తారు. The shows అన్నీ అయితేనే ఉంటాయి. మనం షో చేయము, ఉన్నది ఉన్నట్టు చెప్తాం. ఫ్యాక్ట్ VBG ABCD తర్వాత వస్తాయి ఇవన్నీ ఆల్ఫాబెట్స్. మంచి ఛానల్ నిజంగా. మూవీ అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఫుల్ ఎంజాయ్ చేసిన నేనైతే. ఇగో స్వెట్ వస్తుంది లోపల, ఏసీకి చల్లగుండే, బయటకు వచ్చిన ఎండకి చెమటగా ఆరుతుంది. బాగుంది మూవీ అయితే. Vijay Deverakonda నిజంగా మన సలార్ మూవీలో చూసిన ప్రభాస్ ఐరన్ రాడ్ పట్టుకుంటే రాడే ప్రెస్ అయిపోతుంది. Vijay Deverakonda అయితే ఒక 40 mm ఉన్న ఐరన్ రాడ్ని ఇట్లా కాలు పెట్టి ఇట్లా లేపి ఉంచుతాడు. నిజంగా మొగోడైతే ఐరన్నే వంచాలని చెప్పి వంచి కూడా చూపిస్తాడు. ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిండు విజయ్ అయితే. నా ఫ్రెండ్ పేరు అజయ్, హిట్ కొట్టాడు విజయ్. విజయ్.
అన్న నాకు నచ్చింది అన్న సినిమా. కొంతమంది నచ్చలంటారు, అది నాకు అనవసరం. ఎందుకంటే ఒక ఫ్యామిలీ సినిమా అంటే ఒక ఫ్యామిలీ కనెక్ట్ అయ్యే సినిమా. ఒక పేదోడు ఒక ఫ్యామిలీలో ఎంత కష్టపడతాడు, వాడు ఎంత పైకి వచ్చినా వానికి బాధ ఉంటుంది తెలిసిన వానికి అర్థమవుతుంది. ఇప్పుడు ఇవాళ రేపు ఎట్లా అంటే ఉన్నోనికి అది అర్థం కాదు, లేనోనికి మిడిల్ క్లాస్ వానికి అర్థమవుతుంది సినిమా ఇది. వాడు ఎంత కష్టపడి ఎంత పైకి వస్తాడు సినిమా అంటే ఇది ఒక సినిమా స్టోరీ. ఇది ఒక cinema different story. First half మొత్తం ఒక ఫ్యామిలీ మీద ఉంటుంది, సెకండ్ హాఫ్ మొత్తం ఒక లవ్ మీద ఉంటుంది. ఒక స్టోరీ డిఫరెంట్ ఉందన్న, దేనికి మనం కనెక్ట్ చేయలేము. ఒక్కొక్క స్టోరీ ఒక డిఫరెంట్ ఉందన్న, ఇంకెక్కడ బోర్ అనేది లేదు. లే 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 లాగ్ అన్ని లాగులండి, అన్ని లాగులండి. స్టోరీ ఎడికి తెస్తారు, కథలు ఎడికి తెస్తారు. ప్రతి స్టోరీ ఒకలాగా ఉండని ఉండదు కానీ కథ స్టోరీ డిఫరెంట్ ఉంది, కథ లాగా ఉన్నది, స్క్రీన్ ప్లే కానీ ఒక ఫైట్స్ కానీ ప్రతి సీన్ ఎంజాయ్ చేస్తాం అన్న. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి ఒక ఎలా పెరుగుతారు ఎలా ఉంటారు అన్నట్టు ఒక స్టోరీ తీసుకొని తీసిన సినిమా. ప్రతి స్టోరీ ఒకలాగా ఉంటుంది. ఒక మన పేద కుటుంబం అంటే ఏదో చూపించిన సినిమాలో చాలా బాగుంది సినిమా. Super super super. అందరు బాగా చేసి హీరోయిన్ యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసింది, చాలా బాగా చేసి హీరోయిన్ మాత్రం సూపర్ చేసింది. హీరోయిన్ క్యారెక్టర్ మాత్రం చాలా బాగుంది. ఆమె చాలా ఇష్టపడతారు, మిడిల్ క్లాస్ అయినా ఇష్టపడతారు, ఎందుకంటే ఆయన అంత ఫ్యామిలీ అంత ఇష్టపడతారు కాబట్టి ఆమె కూడా ఆయన వదులుకోలేకపోతుంది హీరోయిన్ కూడా. అంత బాగుంటుంది సినిమా ఇది, సూపర్.
ఎండింగ్ ఫైటింగ్ సీన్ కానీ ఫైటింగ్ సీన్ అయితే వేరే లెవెల్ ఉన్నాయన్న. ఐరనే వంచాలా ఏంటి నిజంగా ఆ డైలాగ్ అయితే మామూలుగా కాదు. నేను లాస్ట్ ఒకటే చెప్తా, సినిమా చూడాలంటే టికెటే కొనాలా ఏంటి? ముందు టికెట్ కొని సినిమా చూడండి, మీ అందరికీ నచ్చుతుందా అన్న.
అయ్య పేరు గోపికలు నచ్చినోడు, తాతయ్య పేరు నరసింగం, టాకింగ్ పవర్ ఉన్న వీడి పేరు గెలుపుకు చిహ్నం, ఇంటి పేరు దేవరకొండ, నిండినాడు పోరగల గుండె నిండా, వీడి పోరిల్ల బంగారు కొండ, టాలీవుడ్ రౌడి వీడు లైగర్, దక్షిణాది దాదా వీడు లైగర్, పుట్టపర్తి గుడిలో ఉన్న పల్కబల్పం పట్టిండు, భాగ్యనగర్ భద్రకాలు పట్టభద్రుడైనాడు, అర్జున్ రెడ్డి నేనంటూ అండర్వేర్లో ఐసు ముక్క లేచుకుండు, అమ్మాయిల గుండెల్లో లవ్వు సూది గుచ్చిండు, ముంబైకెళ్ళి వీడు చాయి అమ్ముకుండు, బాయిలాగా మారి బట్టలన్నీ విప్పుకుండు, గులాబీలు అడ్డుపెట్టి కన్నె బామలకు కంటి నిండా నిద్ర లేకుండా చేసిండు. టాలీవుడ్ రౌడి వీడు లైగర్, దక్షిణాది దాదా వీడు లైగర్, అక్కడక్కడ అంటూ ఆఫత్ పెట్టి ఆడి కారు లాంటి అమ్మీతో ఆటలాడుకుండు, కొనిస్తనే కోక అంటూ కత్తి లాంటి కన్యతో కేక పెట్టించినాడు వీడు. టాలీవుడ్ రౌడి వీడు లైగర్, దక్షిణాది దాదా వీడు లైగర్, చార్మి అమ్మ చేసింది వీన్ని, అన్ను బేబీతో హాటు హాటు హగ్గులిప్పించి లైగర్, పూరి డాడీ చేశాడు వీన్ని, మైకు టైసన్తో ముక్కు పగల దొప్పించి టైగర్, మైకు టైసన్తో ముఖాముఖి తలపడి మెప్పులన్ను పొందిండు, ముక్కు పగల దొప్పుకుని ముంబైకి బాయినే నంటుండు. టాలీవుడ్ అంటే నుండి బాలీవుడ్ గడ్డ దాకా ఎలుగెట్టి చాడుతుండు తెలుగోడు సత్తా. టాలీవుడ్ రౌడి వీడు లైగర్, దక్షిణాది దాదా వీడు లైగర్, కోలీవుడ్ కింగ్ వీడు లైగర్, మాలీవుడ్ మాసు హీరో మాసు వీడు లైగర్, శాండల్వుడ్ షారు వీడు లైగర్, బాలీవుడ్ బాయ్ వీడు లైగర్, హాలీవుడ్ హీరో వీడు లైగర్, మాస్ హీరో ఫ్యామిలీ స్టార్గా ఎండాకాలం వచ్చిండు, చల్లగా వచ్చి థియేటర్లో కూర్చొని చూడండి. టీజర్లో ట్రైలర్లో ఒక డైలాగ్ వస్తుంది, మగాడైతే ఐరనే వంచాలా ఏంటి అని చెప్పేసి. అవసరం లేదు కక్క, అమెరికాలో గచ్చిబౌలిని దించిండు, అమెరికాలో బిల్డింగ్ చూసి మన గచ్చిబౌలి అమెరికాకు వచ్చిందా అన్నాడు. ఒక్కసారి అర్థం చేసుకోండి, ఫ్యామిలీ స్టారు మాస్ హీరో ఖతర్నాక్ ఎంటర్టైన్మెంట్, మంచి ఫ్యామిలీ స్టోరీ, బూత్ లేదు, వైలెన్స్ లేదు, హ్యాపీగా వచ్చి చూసాను అనుకుంటున్నా. ఏమండి ఎండాకాలం సమ్మర్ క్యాంపులు వద్దండి, వచ్చే సినిమా చూడండి. క్యూట్ క్యూట్గా సీతారామం తర్వాత మృణాల్ ఠాకూర్ ఏమండి అని పిలుస్తుంటే అందరు పడిపోయారు. మనం కూడా ఫ్యామిలీ సినిమా కదన్న, కొన్ని సెంటిమెంట్ డైలాగులు ఉంటాయి కదనే, మీలాంటి వాళ్ళు పడతారా యూత్ ఫ్యామిలీ అమ్మ నాన్న చెప్తుంటే గట్లనరా గిట్లనరా అని ఇంట వినరు కదా.
ల్యాగ్ ఉందంటారు ఎందుకు మళ్ళీ?
సో అవి తగిలితే లాగనే పోయి హ్యాపీగా కూర్చొని చూస్తారు సినిమా మొత్తం చూస్తారు.
మరి డ్యూరేషన్ కూడా ఎక్కువ ఉందండి.
ఫ్యామిలీ స్టోరీలు డ్యూరేషన్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అన్న, తక్కువ ఉందనుకో రా అయిపోయిందిరా అంటాం, ఎక్కువైంది అనుకో డ్యూరేషన్ ఎక్కువ ఉందిరా అంటాం. సో సెంటిమెంట్స్ సన్నివేశాలు ఉన్నాయి కాబట్టి లాగ్ అనిపించేసి లాగి ఆలోచించదు, ఒకసారి కూర్చొని మనసులో ఎక్కించేసుకోండి, మైండ్లోకి దిగిపోద్ది. ఫ్యామిలీ స్టార్ ఎండాకాలం వచ్చిండు, మాస్ హీరో ఖతర్నాక్ ఇటు కొట్టిండు, మంచి movie. Thank you very much.
అవునవును.
అంత గోదావరి స్లాంగ్ ప్రాక్టీస్ చేసారా? లేకపోతే మనలాగే మాట్లాడగలుగుతారా అట్లా?
అంటే ప్రాక్టీస్ చేసాడా లేదా అనేది మనం ఆయన బెడ్‌రూమ్‌లోకి వెళ్లి తెలుస్తదనమాట.
ఆ!
సో, నాకైతే గోదావరి స్లాంగ్‌లో ఎక్కడ దొరికిపోలేదు. బాగా మాట్లాడాడు.
ఆ!
అంటే ఆంధ్ర, తెలంగాణ పెద్ద తేడా ఉందన్న, పక్క పక్కనే కదా! నేర్చుకుంటారు దానిదే ఉంది. సో, నాకు డౌట్ ఏంటంటే అన్న యాక్టింగ్ ఇంత డీసెంట్‌గా నటించడం అనేది చాలా మిరాకిల్ అనుకోవచ్చు. ఆయన ఎప్పుడు ఒక యాటిట్యూడ్‌తో ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ఉంటాడనమాట. ఈ సినిమాలో మాత్రం చాలా క్యూట్‌గా చాలా డీసెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడన్నమాట.
స్లో నేరేషన్ ఉందంట కదా సినిమా.
అదే అంటున్నాను కదా! ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కనెక్ట్ అవుతుంది. యూత్‌కి కొంచెం కనెక్ట్ అవ్వచ్చు, కనెక్ట్ అవ్వచ్చు. బట్ ఫ్యామిలీ ఆడియన్స్ పక్కా కనెక్ట్ అయ్యే సినిమా. ఒక ఫ్యామిలీ ఎంటర్‌టైనర్ అన్న. ఒక ఫ్యామిలీ ఒక డీసెంట్ హిట్ అనమాట. సో, ఓవరాల్‌గా నాకు వచ్చే సినిమా నేను చెప్తున్నాను కదా! నేను చూసినంత సేపు బోర్ కొట్టకుండా బాగా అనిపించింది నాకు సినిమా.
జగపతి బాబు గారి క్యారెక్టర్ ఎట్లా ఉంది?
ఆయన క్యారెక్టర్ చాలా తక్కువ అన్న. మహా అయితే 2, 3 సీన్స్‌లో వస్తారంతే. బట్ ఓకే. ఆయన సీన్ ఇంకా పెంచుంటే బాగుండు అనిపించింది. టోటల్‌గా మృణాల్ ఠాకూర్, వెన్నెల కిషోర్ గారిది, vijay deverakonda ఫ్యామిలీ ఉంటుంది సినిమా అంతా కూడా. అంతే.
కామెడీ?
కామెడీ బాగుంది.
ఎవరున్నారు కామెడీ?
వెన్నెల కిషోర్ చాలా బాగా అనిపిస్తుంది.
అంతేనా? ఆయన ఒక్కడే?
ఆయన ఒక్కడే ఉన్నాడు, బాగా నవ్వించాడు. Thank you.